I am Ravana. I am powerful and powerful. I am intelligent person. I am ten-headed king. Where is Sita? I can kidnap Sita.
Scene చూస్తే అర్థమైందా? రావణాసురుడు సీతమ్మవారిని అపహరించిన ఘట్టం. భవానీ విద్యానికేతన విద్యార్థులు ఇంగ్లీష్లో రామాయణాన్ని ప్రదర్శించారు. షార్ట్కట్లో చక్కగా రామాయణాన్ని మూడు ముక్కల్లో విడమర్చి చెప్పారు. రాముని వనవాసం, సీతమ్మవారి అపహరణ, ఆంజనేయుని సుందరకాండ, రామసేతు వారధి నిర్మాణం, రావణ వధ, చివరిగా పట్టాభిషేకం. వివిధ రాష్ట్రాల విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు. అందరికీ అర్థమయ్యేలాగా ఇంగ్లీష్లో సన్నివేశాలకు అవసరమైన డైలాగులు రూపొందించి ఉపాధ్యాయులు విద్యార్థులతో ప్రదర్శింపచేశారు. సన్నివేశానికి తగ్గట్టుగా చిన్నారులు ఇంగ్లీష్లో డైలాగులు చెబుతూ రావణాసురుడి గంభీర స్వరం, లక్ష్మణుడి కంగారు, సీతమ్మ వారి శాంతి స్వభావం కళ్లకు కట్టినట్టుగా చిన్నారులు ప్రదర్శించారు. తెలుగు మాస్టారు కొప్పిశెట్టి సూర్యనారాయణ రామాయణం ఇతివృత్తాన్ని విద్యార్థులకు వివరించారు. రిటైర్డ్ ఉపాధ్యాయుని శ్రీదేవి ముఖ్య అతిథిగా విచ్చేశారు. పాఠశాల యాజమాన్యం తరపున సంతోష్, లలిత తదితరులు ఆమెను సత్కరించారు. రామాయణం జీవిత పాఠాలు నేర్పుతుందని ఆమె విద్యార్థులకు ప్రబోధించారు. ఈ సందర్భంగా తెలుగు మాస్టర్ సూర్యనారాయణ మాట్లాడుతున్నారు, చూద్దాం.
సీత చరిత్ర. రామ అంటే సీత, రామ అంటే రాముడు. రమ్యమైన రూపం గలవాడు, రమణీయమైన రూపం గలవాడు కాబట్టి రాముడు అని దశరథుడు ముద్దుగా పెట్టుకున్నాడు. అది రామచరితం. రామ అంటే స్త్రీ. చంద్రుడు మనందరికీ కూడా ఒకటి ఏం చెప్పాడంటే, ఏ విధంగా అందులో ఉన్న పాత్రల ద్వారా అక్క చెల్లెళ్ళతో ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఏ విధంగా మసలాలి, మరి అలాగే సోదరులతో ఎలా మసలాలి, శత్రువులతో ఎంతవరకు ఎలా ఉండాలి, శరణం అన్న వాడిని ఏ విధంగా రక్షించాలి, మైత్రిని స్నేహం చేసిన తర్వాత దాని ప్రతిఫలం మాట నిలబెట్టుకోవడం, పితృవాక్య పరిపాలన. అసలు దశరథుడు ఇలా దశరథుడిని కైక రెండు వరాలు కోరిందనే సంగతి ఎవరికీ తెలియదు. అసలు రాముణ్ణి దశరథుడు అరణ్యానికి వెళ్ళమని అసలు అడగనే లేదు, చెప్పనే లేదు. కైక చెప్పింది, మీ నాన్నగారు అప్పుడే పడిపోయి ఉన్నారు అక్కడ, అసలు స్పృహ లేదు దశరథుడికి. వరాలు కోరిన తర్వాత ఏమమ్మా అని అడిగితే కైక చెప్పింది.
మీ నాన్నగారు నాకు 2 వరాలు ఇచ్చారు నాయన, తప్ప 2 నేను ఇప్పుడు అడిగాను, అందులో ఏమైనా నేరం ఉందా, నా అధర్మంగా మాట్లాడేనా అని అడిగింది. లేదమ్మా, నాన్నగారు ఇచ్చిన మాట నాన్నగారు ఇప్పుడు చెప్పే పరిస్థితుల్లో లేకపోయినా నాన్నగారు ఇచ్చారు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అరణ్యాలకి అని చెప్పి. రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు ఎలాగుంటాడని ఎవడైనా అడిగితే ధర్మము ఎలాగుంటుందో అలాగే ఉంటాడు. ధర్మము ఎలాగుంటుందని ఎవడైనా అడిగితే రాముణ్ణి చూపించండి, రాముడిలాగే ఉంటుంది ధర్మం అని. అటువంటి రామాయణం. మరి రామ అయనం, అయనం అంటే మార్గం. రాముని యొక్క మార్గంలో ప్రతి మానవుడు కూడా తిరగాలి, ప్రవర్తించాలి, ఆయనలాగా ఆదర్శంగా ఉండాలి అనేటటువంటి విషయం. ఇక్కడ ఆడవాళ్ళకి వస్తే రామ అంటే సీత, సీతలాగా సీత చరిత్రది, సీత యొక్క ప్రయాణం. అయితే ఒక స్త్రీ అన్నిటినీ వదులుకొని ఏ విధంగా తన జీవితాన్ని త్యాగం చేసిందో సీత చరిత్ర ఒక పక్కని, రాముని చరిత్ర ఒక పక్కని చూపించినటువంటి ఆ వాల్మీకి మహర్షికి మరి వేల కోట్ల నమస్కారాలు సమర్పించుకుంటూ.